కూరగాయల వింత కోరిక. ఒక రాత్రి బుట్టలో కూర్చున్న కూరగాయలు దేవుణ్ణి ప్రార్థించాయి. టమాటో, బంగాళదుంప, క్యారెట్, వంకాయ అందరూ ఒకే కోరికతో, మేము కూడా ఎగరాలి దేవుడా. టొమాటో, ఓ దేవుడా, మాకు కూడా ఆకాశంలో ఎగరడం కావాలి. పొటాటో, ఇంకెంతో బోర్ అవుతున్నాం, ఒకసారి గాలి అనుభవించదలచాము. బ్రింజల్, ఏకంగా మేఘాల మధ్య తిరుగుతూ చూడాలనుకుంటున్నాం. దయచేసి దేవుడా, మాకు రెక్కలు ఇవ్వండి. ఆకాశం నుంచి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అయితే ఆయన వారిని హెచ్చరించాడు. కూరగాయలు ఎగరడం మీకు మంచిది కాదు, పక్షులు వెంటపడతాయి. కాని కూరగాయలు విన్లేదు. మేము భయపడము అని పట్టుబట్టాయి. టొమాటో, మేము మీ మాట వినాము, కాని ఇంకా ఆసక్తిగా ఉన్నా. క్యారెట్, మా కోరికను ఆమోదించండి. క్యూకంబర్, దయచేసి మాకు రెక్కలు ఇవ్వండి. దేవుడు అనుగ్రహించగానే కూరగాయలకు చిన్న రెక్కలు వచ్చాయి. వాళ్ళు గాల్లోకి ఎగిరారు. టమాటో ఉల్లాసంగా తీరాయి. టమాటో ఉల్లాసంగా తిరుగుతుంటే క్యారెట్ వేగంగా దూసుకెళ్ళింది. టమాటో, వావ్, ఎంత ఫ్రీడమ్! పొటాటో, ఈ అద్భుతంగా ఉంది, కానీ కొంచెం భయంగా ఉంది. క్యారెట్, మనం రాకెట్లా ఎగిరిపోతున్నాం. ఇంత గాతూ ఆనందం మేసింది. వాళ్ళు గ్రహించారు, దేవుడు చెప్పింది నిజమే అని. టమాటో, అయ్యో, పక్షులు వెంబడి వస్తున్నాయి. పొటాటో, ఇది చాలా భయంకరం. క్యారెట్, బ్రింజల్, మాకు సహాయం చేయండి దేవుడా. క్యూకంబర్, దయచేసి మమ్మల్ని తిరిగి మా బుట్టలోకి పంపించండి. నరేషన్. దేవుడు చిరునవ్వుతో వారిని బుట్టలోకి పంపించాడు. కూరగాయలు ఊపిరి పీల్చుకుని నవ్వుకున్నాయి. ఇకపై మాకు బుట్టే స్వర్గం అని టమాటో అన్నప్పుడు అంగీకరించారు. ఆ రోజు నుంచి వారు ఎప్పటికీ తమ స్థలంలోనే సంతోషంగా జీవించారు. టమాటో, ఇకపై మాకు బుట్టే స్వర్గం. పొటాటో, చాలా సంతోషంగా ఉన్నాం. క్యారెట్, మనం తిరిగి సురక్షితంగా ఉన్నాం. బ్రింజల్, ఇప్పటి నుండి మా స్థలమే మంచిదని తెలుసుకున్నాం. క్యూకంబర్, ఇంత సంతోషం.